నమస్తే అండి, నా పేరు Dr.Sukumar sura. నేను న్యూరోసర్జన్, స్టార్ హాస్పిటల్స్లో పనిచేస్తుంటాను. ఈరోజు మనం ఒక టాపిక్ గురించి డిస్కస్ చేద్దాము. టాపిక్ ఏంటంటే epilepsy. సో epilepsy అంటే కామన్గా మనం అందరికీ కామన్ లాంగ్వేజ్లో fits అంటుంటాం. సో ఈ fits అనేది ఎందుకు వస్తుంది? సో fits అనేది ఎందుకు వస్తుందంటే పుట్టినప్పుడు బ్రెయిన్లో ఏదన్నా డ్యామేజ్ అవుతుంది. డ్యామేజ్ ఎలా అవుతుంది? ఆక్సిజన్ తగ్గడం వల్ల, బ్లడ్ సప్లై తగ్గడం వల్ల, లేదా ఏదో దెబ్బ తాకడం వల్ల fits రావచ్చు. లేదా పెరుగుతూ మనకి బ్రెయిన్లో ఏదో ఒక ఏరియాలో భాగంలో మనకి ట్యూమర్ రావడము, లేదా బ్లీడింగ్ కావడము, లేదా స్ట్రోక్ రావడము, ఇలాంటి పరిస్థితుల్లో కూడా మనకి fits వస్తుంది. సో మనం చాలామందిని కామన్గా ఫిట్స్ని చూస్తుంటాము. చాలామంది fits వచ్చి రోడ్లో పడిపోయి ఉంటారు. మనం దాన్ని జాలేస్తుంది కానీ మళ్ళీ ఏం చేయకుండా మనం వెళ్ళిపోతుంటాం. సో దీనికి ట్రీట్మెంట్ ఏంటంటే, సో ఇప్పుడు చాలా ఏండ్ల నుంచి మనం ఈ ఫిట్స్ని ఎవరన్నా కనుక్కొని దాన్ని ఏ భాగం నుంచి వస్తుందని కనుక్కొని ఏ కారణం వల్ల వస్తుందని కనుక్కున్నామంటే దానికి ట్యాబ్లెట్ స్టార్ట్ చేస్తారు. సో కొన్నిసార్లు మనం ట్యాబ్లెట్ స్టార్ట్ చేసిన వెంటనే fits తగ్గిపోతుంది. కొన్నిసార్లు ఒక ట్యాబ్లెట్తో తగ్గకపోతే దాని డోస్ పెంచడం అవుతుంది. డోస్ పెంచినా మనకి తగ్గకపోతే నెక్స్ట్ ట్యాబ్లెట్ ఇంకొకటి యాడ్ చేస్తాము. ఆ ట్యాబ్లెట్ స్టార్ట్ చేసినా కూడా ఇంకా fits వస్తున్నాయంటే చాలా మటుకు కొంతమంది ఇంకా మనం ఏం చేయలేమని చెప్పడం కానీ, లేదా మూడో మందు యాడ్ చేయడం కానీ జరుగుతుంది. సో ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే గత 10 ఏళ్లుగా మనకి ఇప్పుడు ఈ ఫిట్స్కి కూడా సర్జరీస్ వచ్చాయి. దీన్ని epilepsy సర్జరీ అంటాం. ఇది చాలామందికి అవగాహన లేదు. సో ఇప్పుడు ఏం చేస్తాము, ఇప్పుడు పేషెంట్ డ్రగ్స్ వల్ల, ఈ మందుల వల్ల ఉపయోగం లేదంటే, లేదా రెండోది పేషెంట్ మందులు సరిగా తీసుకోలేదంటే, మూడోది పేషెంట్కి మందుల వల్ల కాంప్లికేషన్స్ వస్తుంటే మనం ఈ సర్జరీ ఆఫర్ చేస్తాం. సో దీనికి కొన్ని టెస్టులు ఉంటాయి. ఎంఆర్ఐ, మళ్ళీ వీడియో ఈజీ అని చేసి, మళ్ళీ పెట్ సిటీ అని చేస్తాం. దీనివల్ల ఈ టెస్టుల వల్ల మనకి epilepsy అనేది ఈ ఫోకస్ ఈ మనకి ఎక్కడి నుంచి ఎలక్ట్రికల్ యాక్టివిటీ, అబ్నార్మల్ యాక్టివిటీ వస్తుంది, ఏ భాగం నుంచి వస్తుంది, ఏ బ్రెయిన్లో ఏ లోబుల నుంచి వస్తుంది, మనం మాట్లాడే ఏరియా, చేతులు కాళ్ళు కదిలిచ్చే ఏరియాకి ఎంత దూరంగా ఉంది, ఇవన్నీ మనం చూసుకుంటాం. దీని తర్వాత మనం పేషెంట్కి సర్జరీ ఆఫర్ చేస్తాం. ఇప్పుడు కామన్గా మనకి వచ్చే epilepsy లో 70% మనకి టెంపరల్ లోబ్ అంటాం. ఈ భాగంలో ఉంటుంది టెంపరల్ లోబ్ అని. సో కుడి వైపు కానీ ఎడమ వైపు కానీ అక్కడి నుంచి వస్తుంది. సో ఈ టెంపరల్ లోబ్ epilepsy అనేది మనకి మందులకి కంట్రోల్ కాకపోతే డెఫినెట్గా ఈ మనకి చాలా మటుకు సర్జరీ వల్ల బాగా రిలీఫ్ వస్తుంది, మందుల డోస్ తగ్గిపోతుంది, ఆయనకి ఈ ఒక ఏది సోషల్ స్టిగ్మా ఉందో, fits వస్తే వాడిని అందరూ దూరంగా ఉంటారు, వానికి ఏదో దయ్యం పట్టిందంటారు, అమాసనో పున్నంకో వచ్చిందంటే దేవుడు వచ్చాడంటారు, ఇవన్నీ తప్పుతాయి అన్నమాట. సో పేషెంట్కి మందుల వల్ల కంట్రోల్ కానప్పుడు డెఫినెట్గా ఇప్పుడు మంచి లేటెస్ట్ టెక్నాలజీతో మనం సర్జరీ చేస్తే పేషెంట్కి చాలా మటుకు కంట్రోల్ చేసే అవకాశాలు ఉన్నాయి.